Hello guys, happy Rakshabandhan. Year మొత్తం ఎంత గొడవ పడి తిట్టుకొని కొట్టుకొని తన్నుకున్నా కూడా మీరు మీ బ్రదర్స్ కి రాఖీ కట్టడం అస్సలు మిస్ అవ్వకండి. నేను మా అన్నయ్య ఒక్క నిమిషం కూడా గొడవ పడకుండా ఉండం. మా అల్లరి, గొడవ పడడం, సెటైర్లు వేసుకోవడం ఇవన్నీ థర్డ్ పర్సన్ ఎవరైనా అన్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. వాడు లెఫ్ట్ అంటే నేను రైట్ అంట, ఇద్దరం ఒక్క డిసిషన్ మీద అస్సలు ఉండం. అలాంటిది మేమిద్దరం కలిసి ఫ్యామిలీని ట్రిప్ కి తీసుకెళ్ళినాం. ఇంకా మీరే ఊహించుకోండి ఆ ట్రిప్ ఎంత ప్రశాంతంగా జరిగిందో అని. Jokes apart, he was always there for me and protected me like a baby. చిన్నప్పుడు ఎప్పుడైనా నేను అలసిపోయి పడుకుంటే నేను లేచేసరికి నా హోంవర్క్ చేసి పెట్టేవాడు. That's how sweet he was.
సరిపోతుంది.
అట్లా ఏక, అట్లా ఏక.
ఇస్తాడు ఇస్తాడులే ఇస్తాడు. ఏంద్రా మనిషి మనిషి పెట్టుకున్నావా? ఏంటి ఏ ఇయ్యరా.
ఏంది? ఏది?
ఇచ్చేయి, ఇచ్చేయి.
ఇచ్చేలే. That is how we celebrated our Rakhi.
సరిపోయినాయా?